అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్ కుంట. రైతే రాజు, దేశానికి వెన్నుముక, ఇట్లాంటి భారీ డైలాగులు చాలామంది చెప్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం, ప్రతి నిత్యం జరుగుతుంది. కాకపోతే రైతును ఆదుకుంటున్నాం అనేటువంటి గవర్నమెంట్లు, రైతు కష్టాన్ని మా కష్టంగా చూసుకుంటున్నామని చెప్తున్న బడా బడా నేతలు అందరూ కూడా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కోట్లు వేసుకొని కార్లలో తిరుక్కుంటూ తిరిగే వాళ్ళందరూ ఏ ఏసీ రూమ్లో కూర్చుండి రైతు చాలా గొప్పవాడు అంటారు. మరి రైతు కష్టాన్ని ఎవరైనా చూసిండా? ఎవరైనా పోయిండ్రా? అసలు మనం ఎట్లా తింటున్నాం, ఎట్లా ఉంటున్నాం, ఏ తిన్ తినడానికి తిండి అనేది ఎవరిస్తున్నారు? ఇలా రైస్ ఎవరు పండిస్తున్నారు, గోధుమలు ఎవరు పండిస్తున్నారు, ఆవాలు ఎవరు పండిస్తున్నారు? నీవు తినే ప్రతి గింజలో కూడా రైతు ఉంటుండు. అంతే తప్ప వేరే ఏదన్నా జరుగుతుందా? ప్రతి విషయంలో రైతు లేనిది ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా ఒక్కటన్నా రైతు లేకపోతే మనం ఉంటామా? కానీ రైతులు మాత్రం చిన్న చూపు చూస్తాం. ఇవన్నీ స్టైల్కు చాలామంది చెప్పుకుంటారు, I'm a farmer, I'm a farmer. మరి వారు ఫార్మింగ్ ఫార్మింగ్ చేస్తున్నారా? రానున్న రోజుల్లో రైతులు కరువై భిక్షాటనకు పోయినా బియ్యం దొరికే పరిస్థితి ఉండదు. మరి ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. రైతును రాజుగా కాకుండా మామూలు మనిషిగా, సగటు మనిషిగా ఆయనను ప్రేమించి ఆయనకు కొద్దో గొప్ప విలువనిస్తే ఆయనే రారాజే. అంతకు మించి ఏం అవసరం లేదు. ఆయనను దోపిడీ చేయకుండా, ఏది చేయకుండా వాళ్ళకు రావాల్సిందేందో వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. అన్నిటికీ రేట్లు ఉంటాయి, కానీ వాళ్ళు పండించే పంటలకు మాత్రం ఎక్కడ రేటు లేదు. వాళ్ళే అడుక్కోవాలి, అయ్యా మాకు ఈ రేటు, మాకు ఈ రేటు, మాకు ఇది చేయి, మాకు అది చేయి. ఏం చేయాలి? నువ్వు ఇలా ఫోన్ తయారు చేస్తున్నావు, ఫోన్కు పైసలు పెట్టినావు, సోఫా తయారు చేస్తున్నావు, సోఫాకు రేటు పెట్టినావు, ఇల్లు కడుతున్నావు, ఇల్లుకు రేటు పెట్టినావు. మరి తినే తిండి కాడ హోటళ్ళు రేట్లు పెడతారేమో, రైతుకి ఎవరు ఇస్తున్నారు? ఇది ఎవడు ఆలోచించాలి? ఇవన్నీ ప్రతిరోజు అందరు చెప్పేటి, నేను కూడా చెప్తున్నా, మీరు అందరు సోది పనికి పని లేనట్టుంది అని అనుకోవచ్చు మీరు కూడా, నేనేం కాదనట్లేను. కాకపోతే మాత్రం రైతే రాజు అనే బిరుదు ఎవరిచ్చారో మహానుభావులు, నిజంగా కూడా రైతు దేవునితో సమానం. అందరూ కూడా రైతును గౌరవించే పరిస్థితికి రండి. ఆయనకు మురికి బట్టలు ఉన్నాయి, కాళ్ళన్నీ లోపలికి పోయి బురదలతో తొక్కి వచ్చిండు, ఇంట్లోకి రావద్దు, మురికి బట్టలతో ఉన్నాడు, ఆయన దోతితో ఉన్నాడు, లుంగితో ఉన్నాడు, రుమాలు కట్టుకున్నాడు.
ఇవన్నీ ఫీలింగ్స్ తీసేసింది. ముందు ఆయన చేస్తేనే ఇవన్నీ వచ్చినాయి. నీకు నాలుగేళ్ళు లోపలికి పోతున్నాయి అని అంటే ఆయన దయ తలిస్తేనే మనకు వస్తున్నాయి. అందరు ఉద్యోగం మానేస్తారు. మరి ఒక్కరోజు రైతు ఉద్యోగం మానేస్తే మన పరిస్థితి ఏంది? అందరికి ఉద్యోగాలు ఉన్నాయి కదా, అందరు ఎంప్లాయీసే కదా, చేసుకుంటున్నారు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు, అన్ని రంగాల్లో అందరూ అన్ని రకాల పోతున్నారు. ఒక్కసారి గుర్ జ్ఞాపకం తెచ్చుకోండి, ఒకసారి ఊహించుకోండి మీరే, మీ ఊహకే వదిలేస్తున్నా. రైతు అనేటోడు నేను చెయ్యను అంటే పరిస్థితి ఏంది? ధన్యవాదాలు.